Allu Arjun నువ్వు సినిమాలు తీసుకుంటే తీసుకోగానే చెట్లు నరికేస్తే మాత్రం తాట తీస్తా అంటున్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఉన్నట్టుండి సీరియస్ అవుతూ ఉన్నాడేంటి అల్లు అర్జున్ పై అని మాట్లాడుకొస్తున్నారు నెటిజన్స్. అయితే పవన్ కళ్యాణ్కి చాలా ఓపికగా ఉంటుంది. ఇక మరి మనందరికీ తెలిసిందే, ఎన్నికల ప్రచారంలో అల్లు అర్జున్ చేసిన పనికి అప్పుడు రియాక్ట్ అయితే మాత్రం ఇలాంటి రిజల్ట్ ఉండేది కాదు పవన్ కళ్యాణ్కి. ఎందుకు అనంటే తను చేసిన పనికి పవన్ కళ్యాణ్ చేసే పనికి అర్థం లేకుండా పోయేది, ఇద్దరు సమానులుగా మిగిలేవారు. కానీ ఆ ప్రచారం నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి ఎంత ఓపిక ఉందో, అలా అర్జున్ అల్లు అర్జున్ అలా చేసినప్పుడు కూడా ఏ రోజు కూడా ఒక్క మాట కూడా అనలేదు అల్లు అర్జున్ని. అంతటి ఓపిక ఇప్పుడు తన మహాశక్తిగా నిలబడిందని మాట్లాడుకొచ్చారు చాలామంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అయితే ఈ నేపథ్యంలో మరి పుష్ప టూ సుకుమార్ డైరెక్షన్లో పవన్ అల్లు అర్జున్ సినిమా తీస్తున్న విషయం మనందరికీ తెలిసింది. దాని నేపథ్యమై మరి షూటింగ్లో భాగంగా చెట్లు నరకడం, వాటికి సంబంధించిన సీన్స్ చాలా ఉన్నాయి పుష్ప టూ మూవీలో. అయితే దీని విషయమై power star Pawan Kalyan, deputy C M Pawan Kalyan మాట్లాడుకొస్తూ, నువ్వు ఎలాంటి సీన్స్ అయినా తీసుకో, ఎక్కడైనా లొకేషన్స్ వాడుకో, కానీ మరి సినిమాకి సంబంధించి చెట్లు నరకవలసి వస్తే మాత్రం అస్సలు బాగుండదు. ఎన్ని సీన్స్ అయినా తీసుకో, ఎలాంటి సినిమాలైనా తీసుకో, కానీ చెట్ల జోలికి పోవద్దు అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట అల్లు అర్జున్కి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇప్పుడు సంబంధించిన విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది.